బర్మింగ్హామ్ టెస్టులో విజయం సాధించిన తర్వాత టీమిండియా ఫుల్ జోష్లో ఉంది. తొలి టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ టీం నెగ్గితే రెండో టెస్ట్ మ్యాచ్లో భారత్ భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్లో ఇరు జట్లు సమంగా నిలిస్తే కీలకమైన మూడో టెస్ట్ మ్యాచ్ అనేది లార్డ్స్ వేదికగా జూలై పదో తేదీ నుంచి అయితే జరగబోతుంది. ఈ క్రమంలోనే టీమిండియా ప్లేయింగ్ ఎలెవన్లో ఖచ్చితంగా మార్పులు అయితే ఉండడానికి అవకాశం ఉంది. రెండో టెస్ట్ మ్యాచ్లో ఓటమి అనంతరం ఇంగ్లాండ్ టీం తమ యొక్క ప్లాన్ అయితే మార్చుకుంది. లార్డ్స్లో పిచ్ పైన పచ్చిక ఉండే విధంగా అయితే ప్రస్తుతం అయితే రూపొందిస్తున్నారు. అంటే పిచ్ అనేది పేస్ అదేవిధంగా బౌన్స్కు అనుకూలించే విధంగా అయితే రూపొందిస్తున్నారు. దీంతో భారత జట్టు నలుగురు పేస్ బౌలర్లతో బరిలో దిగే అవకాశం కనిపిస్తుంది. రెండో టెస్ట్ మ్యాచ్లో బూమ్రా అయితే రెస్ట్ తీసుకున్నాడు. అతను తిరిగి మూడో టెస్ట్కి అయితే అందుబాటులోకి రాబోతున్నాడు. అతను ప్రసిద్ధ కృష్ణ స్థానంలో జట్టులోకి రాబోతుంటే నాలుగో పేసర్గా చూసుకున్నట్లయితే హర్షదీప్ సింగ్ ఎంట్రీ ఇవ్వడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అతను నితీష్ కుమార్ రెడ్డి స్థానంలో బరిలో దిగే అవకాశాలు అవుతున్నాయి. ఇక బ్యాటింగ్ విభాగంలో చూసుకున్నట్లయితే భారత జట్టులో కరుణ్ నాయర్ మినహాయిస్తే అందరూ కూడా సూపర్ ఫామ్లో ఉన్నారు. అతను రెండు మ్యాచ్లు కూడా నిరాశపరచడంతో అతని స్థానం అయితే అనుమానంగానే మారింది. సో అతని స్థానంలో సాయి సుదర్శన్ లేదన్నట్లయితే అభిమన్యు ఈశ్వరన్లో ఎవరో ఒకరు తుది జట్లు ఉండడం అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఈ మార్పులతో భారత జట్టు రెండు మూడో టెస్ట్ మ్యాచ్కి అయితే రెడీ అవుతుంది. మూడో టెస్ట్ మ్యాచ్కి సంబంధించి టీమిండియా యొక్క ప్లేయింగ్ ఎలెవన్ అనేది ఏ విధంగా ఉండబోతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.